ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి ఫ్రెండ్స్. వెళ్ళే దారి అదంతా గార్డెనింగ్ గార్డెనింగ్గా ఉంది మొత్తం, చాలా బాగుంది. రోడ్లు అవి సాఫ్ట్గా బాగున్నాయి. కాకపోతే ఎయిర్పోర్ట్ అదేంటంటే మనోహర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంట అది. ఫీల్ గోవా అని రాశారు సైడ్లో. చాలా ఫీల్ అవుతున్నాం గోవా వచ్చినందుకు మేము. చాలా చాలా ఖర్చు అయితే అయిపోయింది. మేము అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ బడ్జెట్ అయిపోయింది. చాలా ఫ్రెండ్స్తో వస్తేనేమో షేరింగ్ ఉంటుంది, ఫ్యామిలీ కాబట్టి ఖర్చు అంతా ఒకరి మీద పడుతుంది కాబట్టి చాలా డబ్బులు అయితే ఖర్చు అయిపోయాయి. చాలా ఫీల్ అవుతున్నాం మేమైతేనే.
ఫ్రెండ్స్ ఎయిట్ థర్టీ అయింది.
ఇది
ఫైనల్లీ అయితే మేము గోవా మనోహర ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాను.
ఎయిట్ ట్వంటీ సిక్స్.
మా ఫ్లైట్ టెన్కి ఉంది.
అదేంటిది సిగ్నేచరా?
టెన్కి ఎక్కేసి హైదరాబాద్ వచ్చేస్తాం.
సిగ్నేచర్.
ఎయిర్పోర్ట్ లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. లగేజ్ చాలా బరువు అయితే ఉంది. అక్కడ నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చాం. ఇయర్ రింగ్స్ అవి ఇవి అయితే కొన్ని కొన్ని అయితే కొనుక్కున్నాం. చాలా రేట్లే ఉన్నాయి అక్కడ, అయినా కానీ వచ్చాం. ఇక్కడ బ్యాగ్స్ అవన్నీ చెక్కింగ్ అయితే చేస్తారు.
ఆ, సందీప్ ఆకాశం, దుర్గాశాలిని త్రిపర్ణ, Yaswitha Sri P, Katyayani Pinninti,
తినండి.
పిన్నింటి.
Shivakumari Pinninti, Joginaidu Pinninti.
నాదేనండి, నాదే నాదే ఆయన ఆయన
నా టికెట్ చూడండి. Yaswitha Sri Pinninti flying to Hyderabad.
Thank you madam.
Bye bye Goa. అమ్మ ఫోన్ ఇవ్వలేదు. లగేజ్ లేవు కాబట్టి you can carry.
ఎక్కడ పెట్టాలి నేను తాడు?
ఇగో ఒక దాంట్లో అదే
చూడండి ఫ్రెండ్స్, అది ఎక్కడానికి భయపడుతుంది.
భయం నాకు వచ్చేసా. అంటే విజయవాడలో పడిపోయాను, అక్కడ ఎక్కితే కింద వరకు వెళ్ళిపోయా.
అటు చూసుకుంటే ఇటు వదిలేసిన.
అమ్మ వచ్చింది. అక్కడే భయం అనుకున్నా అక్కడ.
ఫ్రెండ్స్ లగేజ్ మొత్తం ఇందులో అయితే వేసేయాలి, మనం ఏం ఉంచుకో ఫోన్ కూడా ఉంచుకోకూడదు.
నా స్పెట్స్ అందులో.
బోటింగ్ పాస్ అయితే తీసుకొని లోపలికి అయితే వచ్చేసాం. సందీప్ వెనక్కి అయిపోయాడు, వేరే రూట్ వెళ్ళిపోయాడు. మమ్మల్ని చూసి మళ్ళీ వచ్చేసాడు వెనక్కి. ఇప్పుడేమో మనము ప్లేన్ ఎక్కడానికి అయితే బస్సు ఉంటుంది, ఆ బస్సు అయితే ఎక్కాలి. బస్సు ఎక్కుతున్నాం మేము. బస్సు ఎక్కేసి ప్లేన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళేటప్పుడు వచ్చిందేమో ఇండిగో, ఇప్పుడు హైదరాబాద్ వచ్చేదేమో స్పైస్ జెట్ అయితే ఇచ్చారు. ఈ బస్సులో మేము ప్లేన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. బస్సు ఎక్కేసి బస్సులో అయితే కూర్చున్నాము. ఇప్పుడైతే ప్లేన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము.
మేము ఎక్కబోయేది అదే స్పైస్ జెట్.
ఏ ఫోటో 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 ఫోటో
అన్నీ ఖాళీయే.
ఖర్చు వేసుకోవాల్సిన అవసరం లేదు.
కొంతమంది ఉన్నారు. చిన్న ఫ్లైట్. బాయ్ అంట. ఇగో ఇగో.
ఏమైంది?
ఏంటి వెళ్ళిపోతాం మళ్ళీ. ఎవరో ఒకరు వచ్చి.
స్పైస్ జెట్ ఎక్కాము, ఖాళీగానే ఉంది. బస్సు ఎలా ఉంటుందో అలాగా మా ఐష అయితే ఈ కొస నుండి ఆ కొస వరకు తిరిగేసింది. నేనైతే విండో సీట్ అంటే ఆ ఫ్యాన్ రెక్కలు ఉన్నాయి కదా, దాని పక్కనే కూర్చున్నాను. ఆ సౌండ్కి ఫస్ట్లో ఏమనిపించలేదు, ఆ తర్వాత పోను పోను నా చెవులు అయితే మొత్తం గుయ్యి గుయ్యి అన్నట్టు అనిపించేసింది. ఇవి చూడండి, ఏసీ ఆన్ ఆఫ్ చేసుకునేవి. నాకైతే చలేస్తుందని ఆఫ్ చేసేసుకున్నాను ఏసీని అయితేని. బస్సులాగే ఉంది, ప్లేన్ ఎక్కిన ఫీలింగ్ అయితే లేదు. అలా మూవ్ అవుతూ ఉంది. మా అమ్మాయి అయితే అటు ఇటు అటు తిరుగుతూనే ఉంది. చిన్న అమ్మాయి అయితే ఒక దగ్గర అయితే కూర్చోలేదు. ఎవరికి ఇచ్చిన సీట్లో వాళ్ళు కూర్చోకుండా ఎవరికి నచ్చిన సీట్లు అయితే వాళ్ళు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చాము. అసలు ప్లేన్ ఎక్కిన ఫీలింగే మాకు లేదు నిజంగా. ఎర్ర బస్సు ఎక్కుతాను చూడు అలాగే ఉంది, కాకపోతే ఆకాశంలో వెళ్ళిన ఎర్ర బస్సు లాగా అనిపించింది నాకైతే. ఫ్లైట్ వచ్చేసి పైకి అయితే టేకప్ అయింది. చూడండి విలేజ్ అంతా నైట్ టైం కదా, చీకటి చీకటిగా వెలుతురుగా అక్కడక్కడ మంచిగా కనిపించాయి. చిన్నగా అయితే కొంచెం క్లిప్ అయితే షూట్ చేశాను.
Two rupees. చూడండి, మా పక్కింటి ఇక్కడికి వచ్చింది.
ఫ్లైట్ ఎక్కినట్టే లేదు అసలు, నాకు బస్సులో ఎక్కినట్టే ఉంది. ఈ కొస నుండి ఆ కొసకు తిరుగుతూనే ఉన్నారు అలాగే. చూడండి ఎలా తిరుగుతుందో. మొత్తం ఖాళీగానే ఉన్నాయి సీట్లన్నీ. ఒక ఇరవై ఐదు మంది ఏమో ఉన్నారు అంతే. ఆడుతుంది చూడండి నా పిల్లలు ఆడుతుందో.
చిన్న పిల్లండి పాపము, గెంతుతుంది.
ఎవరి సీట్లో కూర్చొని
స్నాక్స్ ఏమున్నాయని ఆమెను అడుగుతూ ఉంది మా ఐసు. బిస్కెట్లు కావాలని అన్నది. కుక్కీస్ అయితే వచ్చాయి. హండ్రెడ్కి ఫోర్ సిక్స్ కుక్కీస్ అయితే వచ్చాయి. చాలా టూ మచ్ రేట్లు. సందీప్ని ఒక ఆట పట్టిస్తున్నారు.
ఆరు బిస్కెట్లు వచ్చాయి వంద రూపాయలు అంట. చూడండి ఫ్రెండ్స్, వంద రూపాయలకి ఆరు బిస్కెట్లు వచ్చాయి. మనకైతే పెద్ద బిర్యానీ ప్యాకెట్ వస్తుంది. ఆరు బిస్కెట్.
ల్యాండింగ్ అవుతున్నాం చూడండి, హైదరాబాద్ సిటీ. అబ్బా, మనం ఉన్న ప్లేస్కి వచ్చేస్తే అదొక ఆనందం కదా. చూడండి అగో హైదరాబాద్.
ఫైనల్లీ హైదరాబాద్లో అయితే ల్యాండ్ అయిపోయాం. మాకు అదో ఫీల్ అనిపించింది హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే. ల్యాండ్ అయిన తర్వాత బస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు బస్సు వచ్చి మనల్ని పికప్ చేసుకుంటుంది. పికప్ చేసుకొని మనల్ని మళ్ళీ అక్కడ బోటింగ్ తీసుకుంటాం కదా మనం, అక్కడ చెక్ అవుతాం చెక్అవుట్ అవుతాం కదా, అక్కడికైతే దించేస్తుంది మనల్ని. ఇప్పుడు చూడండి, బస్సు ఎక్కేసి బస్సులో కూర్చొని అక్కడికైతే వెళ్ళిపోతాం మేము.
అక్కడ చూడండి పెద్ద పెద్ద ప్లేన్లు అయితే ఉన్నాయి. అవి కొంచెంగా అయితే షూట్ చేశాను, చూసేయండి.
హైదరాబాద్లో అయితే ల్యాండ్ అయిపోయాం. ఇప్పుడు వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అయిపోయింది. వెహికల్ అన్న ఒక అన్న రావాలి, ఎదురు చూస్తున్నాం మేము ఇక్కడే. ఫ్రెండ్స్ మా కార్ అయితే వచ్చేసింది.
ఆరంభి వేద్దామా?
ఫ్రెండ్స్ బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నాం మేము ఇంటికైతే. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. టైం అయితే పావు తక్కువ రెండు అయ్యింది. ఇప్పుడు ఇప్పుడైతే ఇంటికి చేరుకున్నాము.
ఓయ్
చూడండి సామాన్లు అయితే వేస్తున్నారు.
కాపేసా.
బ్యాగులు బ్యాగులు. Okay friends, good night. Okay friends, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.